హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి పాలకోవా అండి. ఈసారి ఎప్పుడైనా మీరు పాలకోవా తినాలనుకుంటే స్వచ్ఛమైన పాలతో ఈ విధంగా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా పెద్దగా వెడల్పుగా మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకోవాలి. మనకి సుమారు ఒక 2 లీటర్ల పాలు అనుకోండి, 4 లీటర్లు పట్టే గిన్నె అనమాట. ఇందులో అడుగున 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పాలు పోసుకోవాలి. ఇలా అడుగున నీళ్లు వేయటం వల్ల పాలకోవా చేసుకునేటప్పుడు అడుగంటకుండా ఉంటాయండి పాలు. నేను 2 లీటర్లు స్వచ్ఛమైన గేదె పాలు తీసుకున్నాను. ఇలా స్వచ్ఛమైన గేదె పాలు తీసుకున్నామంటే పాలకోవా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాలని ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలని మంచిగా మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే పాలు మీగడ కట్టకుండా ఉంటాయి. మీగడ కట్టిందంటే మళ్ళీ పాలకోవా అంతగా రాదండి. చూడండి, ఇలా పాలు మీగడ కట్టకుండా మంచిగా పొంగొస్తూ ఉండాలి. మనం కాచుకునే పాలు ఇలా సైడ్ల గిన్నెకి మీగడ కడుతూ అంటుకుంటూ ఉంటుంది కదండి, అది అట్లకాడతో ఇలా లోపల కనుక్కుంటూ ఈ పాలని బాగా మరిగించుకోవాలి. మనం తీసుకున్న పాలు మూడో వంతుకు వచ్చినాయి చూడండి, అడుక్కొచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. 2 లీటర్ల పాలకి ముప్పావు కప్పు పంచదార చక్కగా సరిపోతుందండి. ఈ పంచదార వేసిన వెంటనే పాలు మళ్ళీ కొంచెం లూజ్ అవుతాయండి. మళ్ళీ దగ్గరగా వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకునేటప్పుడు గుంతగా ఉండే గరిటె తీసుకొని ఇలా గిన్నెకేసుకొని పాలని ఇలా కలుపుతూ ఉన్నామంటే ఉండకట్టకుండా చాలా బాగా వస్తాయండి. నూక నూకగా లేకుండా క్రీమీగా వస్తుంది పాలకోవా. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ యాలకుల పొడి కూడా అంతా కలిసేలాగా కలుపుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి గుంత గరిటెతోటి. చూడండి, మనకు అర్థమైపోతుంది, గిన్నెకి అంటుకోకుండా వస్తుందండి. ఇలా దగ్గరగా బాగా అయిపోయిన తర్వాత ఒకసారి చేతికి తడి కానీ కొంచెం నెయ్యి కానీ చేసుకొని ఒకసారి ఈ పాలకోవాని చూసుకొని గరిటెతో తీసుకొని చూసామంటే ఉండకట్టిద్ది అనమాట. మనకి ఇంకా అదే గుర్తండి, చక్కగా వస్తుంది. అప్పుడు గిన్నెకి కానీ ఎక్కడ అంటుకోకుండా ఉండిద్ది. ఇంక ఇలా ఉండిందంటే ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ పాలకోవాని తీసుకొని పల్చగా చేసుకొని కొంచెం ఆరనివ్వాలి. చూడండి, మనం గుంతగరిటెతో ఇలా రుద్దుతూ ఉన్నాం కదా, ఎంత క్రీమీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం ఇది తీసుకొని మనకి ఏ సైజులో కోవా బిళ్ళలు కావాలో ఆ సైజులో ఇలా రౌండ్గా బాల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పైన ఇలా 2 వేళ్లతో కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. అప్పుడు కొంచెం చూడటానికి బాగుంటాయి కోవా బిళ్ళలు. అదేవిధంగా మళ్ళీ కూడా ఈ పాలకోవా అంతా కూడా ఇలాగే చేసుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా అయ్యి ఇలా బిళ్ళలుగా ఉంటేనే చాలా బాగుంటాయండి తినేటప్పుడు కూడా. మరీ గట్టిగా అయిపోయే వరకు కూడా ఉంచకండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా మనకి ఇంకా వేడివేడిగా పాలకోవా రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా పాలకోవా తినాలనిపిస్తే స్వచ్ఛమైన పాలతో ఈ విధంగా ఇంట్లోనే ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బాయ్, ఉంటాను.